హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి మీ ముందుకు రావడం జరిగిందండి. దయచేసి చాలామంది మన ఈ వీడియో పెడితే వీడియో కంపల్సరీ చూస్తున్నారండి, చూస్తున్నారులే, కానీ వాళ్ళకు కొంతమందికి కొంచెం వీడియోస్ కొంచెం లేటుగా వస్తున్నాయని పెట్టిన రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తున్నారండి మనకి. ఈ రోజు వీడియో పెడితే మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత అన్న మీరు వీడియో పెట్టారు కదా ఆ పిల్లలు ఉన్నాయని చెప్పి ఫోన్ చేస్తున్నారు. దయచేసి గమనించండి, ఆ వీడియో కింద సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కాన్ ఉంటుందండి, ఆ బెల్ కాన్ని ఓకే చేసుకుంటే మీరు బెల్ కాన్ని టచ్ చేయగానే ఆల్ అని వచ్చింది. ఆల్ నోటిఫికేషన్ని ఓకే చేసుకుంటేనే మనం ఇక్కడ వీడియో పెట్టిన విత్ సెకండ్లలో విత్ నిమిషాలలో మీకు ఆ వీడియో అనేది రీచ్ అవుతుంది, అప్పటికప్పుడు చూడొచ్చు. కానీ మీరు ఏం చేస్తారంటే ఏదో సబ్స్క్రైబ్ బటన్ మీద అలా నొక్కుతున్నారు, దాన్ని వదిలేస్తున్నారు, బెల్ కాన్ని ఓకే చేసుకోండి. దయచేసి బెల్ కాన్ని ఓకే చేసుకుని ఆల్ మార్క్ను ఓకే చేసుకుని ఓకేలో పెట్టుకోండి. అప్పుడు వీడియోస్ అనేది మీ దగ్గరికి రీచ్ అవుతాయండి. అసలు చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన పెట్టే వీడియోలకి. చాలా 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 thank you అండి మన సబ్స్క్రైబర్లకు, మన మన కస్టమర్లకు చెబుతున్నాను, చాలా thanks అండి. అసలు మీకు ఇంకా ఇంకా టూ టాప్ క్వాలిటీ అందించాలనే ఉద్దేశంతో ఉంటానండి. ఒకవేళ మీరు రాజీ పడ్డా కానీ ఎక్కడ కూడా మన రాజీ పడ్డా ఉండదు. కొన్ని కొన్ని విషయాలు మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో అయితే సేల్ వీడియో అయితే కాదండి, దయచేసి గమనించండి. కమింగ్ సూన్ అనమాట. రాబోయే రోజుల్లో ఈ వీడియోస్ కూడా ఈ పిల్లలు కూడా వస్తాయండి. కమింగ్ సూన్ చూద్దాం, అప్డేట్ ఇస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. అది ఒకటి మన వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేయడం జరిగింది, దాంట్లో కూడా మెన్షన్ అవ్వండి, కామెంట్ బాక్స్లో ఉంటుంది లింకు. Thank you.